ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಯಾನ್ ಬುಕ್ಕ ಎನ್ನ ಮಗ ಇತ್ತೆ ಆಟಿ ಕೂತಾಗೋದುಲ್ಲ ನಡೆದುಕೊಂಡು ಪೋವೊಂದುಲ್ಲ ಮಸ್ತ್ ಬಚ್ಚೋನು ಹಾಂಡಲ್ಲ ಪೋವೊಂದುಲ್ಲ ಎನ್ನ ಮಗ ಗೊಬ್ಬನ ಗೊಬ್ಬಂದು ಬರೋದು ಇಲ್ಲೇ ನನ್ನ ಆಯಿತಂಗೆ ಎದು ಜನ ಬಸ್ ಪಿಕ್ ಮಾಡ್ದು ಓಡೋದು ಇಲ್ಲ ಪಂಡೆ ಬಸ್ ಅಂಚ ಬಸ್ ಪೋವೊಂದುಲ್ಲ దాదా మా తప్పుడు అల్పా దాదా మాత గమ్మ తొప్పును పండేది తూక నమ్మైతే పోదు పైన ఆటి నుంచి కూట మస్తు వెరైటీ అయిన కజుపు ఫ్రూట్ ఫుడ్ మా తప్పులు ఇంట్లో మా తప్పును పండదు నమ్మైతే తూకా ఎత్తున ముంతే నడుతు పోయారు ఉండు పోండి ఒక్క బస్సుకి వెయిట్ మందిపో వెయిట్ మంత్ బస్సు తిట్టి పొక్క పోపా పోదు పక్క అల్ప బాధ మాత ప్రోగ్రామ్స్ ఉండు ఏదో మాట సన్మానం ఉండు ఆకృష్టి కూటాడే ఒక్క విధ విధ వెరైటీ ఫుడ్స్ ఫుడ్ మాట ఉండు అవి మాట టేస్ట్ మలుపుగా ఓకే పోయి నా మగలా నడుతులే నడుతూ పోదు బట్ స చు చూడు బిర్బిరి బస్ వర దాదావం పుణి గొప్ప జి పొందా తుక బస్సు వేగ తిక్కు పంపున హోప్సండు కర కాల్లజీ బజీ నన్నెల కత్తుల్లా ಸಕದ ಪರವಾಗಿರುವಂತಹ ಮಕ್ಕಳ ಬೇರೆ ಬಂದು ಈ ನೈಸನ್ನು ಸೇರಿಸಿಕೊಳ್ಳಿ ಶೋಕಾಗ್ತಾನೆ ಅಂತ ಬಂದೆ ವಿಡಿಯೋ ചോക്കുണ്ട് തിന്നെ ചിന്ന